నమస్తే, welcome to Aadhan. నమస్తే మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే.
మధుసూదన్ రెడ్డి గారు, ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్కు జరిగినటువంటి అంశం, బోట్లు రావటం, గుద్దుకోవటం, ఇవంతా కుట్ర. అసలు ఏకంగా ప్రకాశం బ్యారేజ్నే కూల్ చేయాలనేటటువంటి కుట్ర జరిగిందని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. తలశిల రఘురాం వాళ్ళ బంధువులే, వాళ్ళ స్నేహితులే ఆ బోట్ల యొక్క ఓనర్లు. కావాలని ఆ టైంలో గొల్లపూడి వరకు తీసుకొచ్చి ఒకదానికొకటి కట్టేసి వదిలేశారు. అదృష్టవశాత్తు కౌంటర్ వెయిట్ల వరకు తగిలి ఇరిగిపోయి అక్కడితో ఆగిపోయింది. లేదంటే ఒకవేళ మిగిలిన పిల్లర్లకు తగిలితే పరిస్థితి మరో రకంగా ఉండేదని చెప్పేసి అయితే ఇప్పుడు పెద్ద ఎత్తున నిగ్గుదేల్చే వాస్తవాలు బయటపడుతున్నాయి. సో మీరేమంటారు?
ఇది 100% కుట్ర. ఎవడికి నచ్చినా నచ్చకపోయినా. గతంలో అదే బోట్లు వచ్చినాయి. అంటే ఇరిగేషన్ అధికారులకు కూడా తెలివి ఉండాలి. ఒక రివర్ ఫ్రంట్లో బోట్లు రివర్ ఫ్లోటింగ్ ఏరియాకు ఉండకూడదు. స్క్వేర్ షేప్లో లోపలికి టించర్ కొట్టి, అంటే రివర్ ప్రవాహం ఉంటుంది కదా కిషోరు, రివర్ ప్రవాహం ఇలా ఉంటే దానికో రెక్టాంగిల్ షేప్లో కట్టి లోపలికి టించర్ కొట్టి అక్కడ బోట్లు ఇటువంటి వరదలు వచ్చేటప్పుడు లోపల పెట్టుకోవాలి గొలుసులు కట్టి. రివర్ ఫ్లోటింగ్కి ఎదురుగా బోట్లు ఉండకూడదు. ఇది బ్లండర్ మిస్టేక్. అది ఫిషరీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, జలవనరుల శాఖ కావచ్చు, ఎక్కడైనా సరే నదీ ప్రవాహము ఒక పాయి ఇలా ఉందనుకో, దాన్ని ఏం చేయాలంటే ఇట్లా ఇట్లా ఒక స్క్వేర్ షేప్లో కట్టి అక్కడ లోపల ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడు ఫ్లోటింగ్కి ఇబ్బంది ఉండదు. గతంలో కూడా చేశారు ఈ ప్రయోగం, బోట్లు వచ్చినాయి. అప్పటి నుంచైనా ఒక ఇక్కడ ఏంటంటే రివర్స్ ప్రొటెక్షన్ యాక్ట్ లేదు స్టేట్ గవర్నమెంట్లకి. రివర్స్ వాటా చట్టం ఉంది కానీ reverse protection act, national dam safety అధికారులు ఉంటారు డ్యాముల పరిరక్షణ కోసం. అదేవిధంగా ఈ డ్యాము నేను ఎందుకు చెప్తున్నానంటే అది తప్పు, అది నిజమని తేలితే బెయిల్ కూడా రాదు. నేను క్లియర్గా చట్టాలతో సహా చెప్తాను నీకు. ఎందుకంటే 1954 1957 మధ్యకాలంలో సర్వస్వం త్యాగం చేసినటువంటి టంగుటూరి ప్రకాశం పంతులు గారు శంకుస్థాపన చేసినటువంటి ప్రాజెక్ట్ అది. కేవలం 3 సంవత్సరాల కాలంలోనే కట్టి, దానివల్ల ఎప్పటి నుంచి వేపా వెంకటకృష్ణమూర్తి గారని మద్రాసు ప్రెసిడెన్సీలో సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీర్గా ఉండేవాడు. వాళ్ళు డిజైన్ చేసి సర్రాతర్ కాటనోళ్ళు ఈ డెల్టాకంతా మొత్తం విస్తీర్ణం వచ్చేసి నీకు టోటల్గా విస్తీర్ణం వచ్చేసి 3,07,882 ఎకరాలు. అంటే ఎంత పంటలు పండియటానికి పెద్ద ప్రాజెక్టు అంటే 3,07,882 ఎకరాలు. జిల్లాలు ఎన్ని అంటే కృష్ణా జిల్లా, ఇంకోటి వెస్ట్ గోదావరి జిల్లా, గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా. దీంట్లో కృష్ణా జిల్లా ఈస్టర్న్ డెల్టా అంటారు దాన్ని. ఈస్టర్న్ డెల్టాలో వచ్చి 6,78,531 ఎకరాలు, 0.1 గుర్తుందా? 2 వెస్ట్ గోదావరి డిస్టిక్ వచ్చి 58,000 ఎకరాలు. దీన్ని కృష్ణా ఈస్టర్న్ డెల్టా అంటారు.
కృష్ణా వెస్ట్రన్ డెల్టా తీసుకుంటే గుంటూరు జిల్లాకు వచ్చేసరికి 4,99,231 ఎకరాలు కిషోరు. ప్రకాశం జిల్లాకు వచ్చేళ్ళకే 72,120 ఎకరాలు. ఓవరాల్గా నేను చెప్పింది ఏంటంటే ప్రకాశం బ్యారేజ్ కింద ఉన్న ఆయకట్టు 3,07,882 ఎకరాలకి నీళ్ళిచ్చే ప్రాజెక్టుని ఏం చేయాలనుకున్నావు నువ్వు? దాన్ని పడగొట్టేసి అన్నమయ్య ప్రాజెక్టును పడగొట్టి 787 కోట్ల కాంట్రాక్ట్ పిలిచిన జగన్మోహన్ రెడ్డి. అన్నమయ్య ప్రాజెక్టు ధ్వంసం చేసి ఆ రోజు కూడా కట్టు కథలు అల్లారు. అన్నమయ్య ప్రాజెక్టు యొక్క క్యూసిక్కి టీఎంసీకి తేడా తెలియని వాళ్ళు ఇరిగేషన్ మంత్రులు, క్యూసిక్కి టీఎంసీకి తేడా తెలియనటువంటి వాళ్ళు ఇరిగేషన్ మంత్రులు. ఆ రోజు కథే మళ్ళీ చెప్పనా, 2,17,000 క్యూసిక్కులు డిశ్చార్జ్ కెపాసిటీ అన్నమయ్య ప్రాజెక్టుది, 3,12,000 క్యూసిక్కుల వరదొచ్చింది, అందువల్ల కొట్టుకొని పోయిందని అభూత కల్పన అబద్ధం ఆడారు. వాటర్ కెలోరీమీటర్స్ అంటాయి, అవి నిజాలు చెప్తాయి, అబద్ధాలు చెప్పు. ఆ రోజు కేవలం కిందన్న ఇసుక కుప్పల్ని ఇసుక టిప్పల్ని కాపాడటానికి షట్టర్ లేపకపోతే పనిచేయలా, గ్రీజు పెట్టక ఆడున్న జనరేటర్లు పనిచేయక ఎంతసేపు నీళ్ళు నిలబెట్టద్దు కట్ట, మట్టి కట్ట మీద పాడి కొట్టుకొమ్మింది. షట్టర్లు లేక పైకి మీ ఏళ్ళ కూడా ఉంటాయి షట్టర్లు అలాగే, అంటే జనరేటర్లు పనిచేసి షట్టర్లు పైకి లేపలేక ఇంజనీరు ఎప్పుడన్నా మెయింటైన్ చేస్తే కదా. అసలు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు పట్టించుకోవాలా, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రులు వాళ్ళకి ఎంతకాడికి సంజన సుకన్య సైజులు ఎంతో చూసుకొని సరిపోయింది. కానీ వాడు ఎప్పుడు తిరిగిండు 62 ప్రాజెక్టులు అమెరికా, వాడు సంజన సుకన్య సైజులు చూసుకొని సరిపోయా వాడికి. అందుకే కదా వాడి పేరు రాంబాబు బాబు, కాంబాబు, శ్యాంబాబు అని ఊరకల్లా జనసేన వాళ్ళు. అందువల్ల వీళ్ళు ఇటువంటి క్యాబినెట్ పెట్టుకొని అసలు వాడు ఎప్పుడన్నా పోయిండా ప్రాజెక్టుల సందర్శనకి? చేయలేదు కదా. నేను అంటుండే పాయింట్ ఏంటంటే అది, అంటే 13 లక్షల నేను చెప్పాను కదా 7,082 కిలోమీటర్లు. సరే సార్ ఇది ఎట్టుందా? దీనిలో జగన్మోహన్ రెడ్డి ఒక బ్లండర్ పాయింట్ వాడాడు. తన ఇల్లును కాపాడుకోవటానికి విజయవాడను ముంచాడన్నారు. ఎంత అబద్ధాలు కోరంటే the capacity of Budameru ఎంత ఫ్లడ్ వచ్చింది ఓవరాల్గా వేసుకుందాం 45,000 క్యూసెక్కులు. ఇప్పుడు సిసోడియా గారు చెప్పారు 35,000 క్యూసెక్కులు అని, పోనీ 45,000 క్యూసెక్కులు పెంచుతా. ఇప్పుడు 11 లక్షల
కాదు కాదు, దాని కెపాసిటీ 15,000 క్యూసెక్కులు కదా.
కాదు 10,500 క్యూసెక్కులు కాలువ కెపాసిటీ, కానీ ఫ్లడ్ వచ్చింది మాత్రం 35,000 క్యూసెక్కులు ఫ్లడ్ వచ్చింది.
అవును.
కారణం ఏంది? మీకు పాలేరు మున్నేరు రెండు నదులు ఉంటాయి. ఈ పాలేరు నది మున్నేరు అనేది పాకాల చెరువు, వరంగల్లో ఉండేటటువంటి పాకాల చెరువు డ్రైన్తో మొదలుపెట్టుకొని ఖమ్మం టౌన్లో గుండా ప్రవహిస్తూ 204 కిలోమీటర్లు కలిసి కృష్ణానదిలో కలసద్దే. వీళ్ళకి అవి తెలియవు. దానిపైన 30 చెరువులు ఉన్నాయి ఖమ్మం జిల్లాలో. అవి తెగి ఏం చేసినాయి, పొందుగుల అనే ఒక విలేజ్ ఉంటుంది, అక్కడ మొదలవుద్ది ఈ బుడమేరు. ఆ నుంచి మైలవరం కొండల్లో గుండా కొల్లేరుకి చేరుతుంది. అక్కడ టోటల్ డిస్టెన్స్ 162 కిలోమీటర్లు బుడమేరు. దాని యొక్క అప్పుడు బ్రిటిష్ వాళ్ళ హయాంలో ఆ కాలువ యొక్క కెపాసిటీ 10,500 క్యూసిక్కులు. అది మైదాన ప్రాంత నది అన్నమాట అంటారు. ఈ మైదాన ప్రాంత నది ఈ 10,500 క్యూసిక్కులుంటే వీళ్ళు బూడిపోయి బూడిపోయి 4,000 క్యూసిక్కుల కెపాసిటీ కూడా లేకుండా పోయింది. ఆ ఎలగలేరు అనేది ఏంటంటే ఒక చెరువు లాంటిది, ఒక రెగ్యులేటర్ కట్టారు.
రెగ్యులేటర్.
కొంత వాటర్ని ఏం చేసిండ్రంటే ఈ ఈ ఈ బుడమేరుని బెజవాడ దుఃఖదాయిని అంటారు దాన్ని. అది ఏం చేశారంటే డైవర్స్, పోలవరం కెనాల్ ఉంది చూసావా, ఈటీపీఎస్కి వచ్చే కెనాల్లో పంపిస్తారన్నమాట.
అవును.
దాని కెపాసిటీ కూడా ఎంత, అది కూడా వేసుకుంది. కానీ నేనేది 11 లక్షల చేంజ్ కెపాసిటీ కృష్ణంలో పోతుంటే ఏమో 20-30 వేలు క్యూసెక్లు ఆక్యుపై చేసి చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోద్దా? ఆ 45,000 క్యూసెక్లు కూడా యాడ్ చేద్దాం, ఎట్ట మునుగుద్ది చంద్రబాబు నాయుడు? అదంతా బేస్లెస్ ఆర్గ్యుమెంట్, చదువు సంధ్య లేనోడు మాట్లాడే మాటలు. నేను అనేది ఏంటంటే ఒక 3 చట్టాలు ఉన్నాయి. ఈ 3 చట్టాల గురించి ఇప్పుడు ఆ సెక్షన్ల కింద కేసు నమోదు చేయొచ్చు. ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు గారు కూడా తెలుసుకొని ఆ సెక్షన్ పెట్టాలా. ఈ దుర్మార్గులు ఎవడైతే ఉన్నాడో ఆ బోట్లు వదిలిన దుర్మార్గుడు ఎవరన్నా అయితే ఒక ఇది దేని కిందకు వస్తుందంటే, ఇది ఇప్పుడు ఒకటి చెప్తా, జాతీయ భద్రతా చట్టం 1980, జాతీయ భద్రతా చట్టం నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ 1980 ఉంది. ఈ చట్టం కింద కానీ నమోదైతే 18 విభాగాలు ఉంటాయి. దీని కింద కేసు నమోదు చేయాల, బెయిల్ కూడా రాదు, బెయిల్ కూడా రాదు, దేశద్రోహం కిందకు వస్తుంది. ఆ చట్టం కింద ఉచ్చు బిగాల్చున్నటువంటి బాధ్యత ఇరిగేషన్ మంత్రి మీద ఉంది. ఇప్పుడున్న దాన్ని ఎవరెవరు పెట్టండిరా, ఈ దేశ భద్రతా చట్టం 1980 కింద జిల్లా మేజిస్ట్రేట్ పెట్టొచ్చు, తర్వాత పోలీస్ కమిషనర్ కూడా పెట్టొచ్చు. దాంట్లో నామ్స్ క్లియర్గా ఉండే. దేశ భద్రత అంటే ప్రాజెక్టులు ఈ దేశ భద్రత సంబంధించినవి కాబట్టి వీటిని ధ్వంసం చేయాలనే కుట్ర ఆలోచనకి ఎవడైతే తెరలేపుతాడో ఖచ్చితంగా ఈ చట్టం కింద మనం బొక్కలు వేయొచ్చు. దీనికి మూలం ఏందో చెప్పనా, ఎమర్జెన్సీ చట్టం తెచ్చింది ఎవరు? Maintenance of internal security act అని ఒకటి ఉండేది, దాన్ని రద్దు చేశారు.
అవును.
దాన్ని రద్దు చేసి దాని స్థానంలో ఈ చట్టం తెచ్చారు. అంతకుముందు బ్రిటిష్ కాలంలో మనకి ఎందుకు రద్దు చేయాల్సి వచ్చిందంటే రౌలత్ చట్టం అని ఒకటి ఉంది మనకి. 1905లో రౌలత్ చట్టం చేసి జలియన్ వాలాబాగ్ దుర్ఘటన జరిగిన తర్వాత ఈ మొదటి ప్రపంచ యుద్ధకాలం తర్వాత రౌలత్ చట్టంలో ఏమి లేకుండా జైల్లో వేయొచ్చు అనమాట. మనం కాన్స్టిట్యూషన్ ఎప్పుడో మనకి 1947లో మొదలుపెట్టిన కాన్స్టిట్యూషన్ 1950 జనవరి 26 మనకి ఏమొచ్చింది, రూల్లోకి వచ్చింది. రూల్లోకి వచ్చినప్పుడు ఫండమెంటల్ రైట్స్ అని ఉంటాయి. ఆర్టికల్ 12 నుంచి ఆర్టికల్ 32 దాకా ఫండమెంటల్ రైట్స్ అంటారు. ఈ ఫండమెంటల్ రైట్స్లో ఆర్టికల్ 21, ఆర్టికల్ 22 ఆర్టికల్ 21, 22 వైలేషన్ అవుతుంది కాబట్టి ఆ చట్టాన్ని రద్దు చేశారు. అంతకుముందు 1935 ఒక చట్టం ఉంటుంది, భారత తర్వాత ప్రజాప్రాతినిధ్య చట్టం ఒకటి ఉంటుంది. వీటన్నిటికీ ఏంటంటే రౌలత్ చట్టం నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదన్నీ కాదబ్బాయ్ అని చెప్పి జాతీయ భద్రతా చట్టాన్ని 1980 నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ కింద ఆ పని చేసిన వాళ్ళు శిక్షార్హులు, బెయిల్ కూడా రాదు, విజయవాడ కమిషనర్ పెట్టొచ్చు, చదువుకోమనండి ఆ పుస్తకం తీసి ఆ సెక్షన్ కింద పెట్టాలి. ఒక జాతి సంపదనైనటువంటిది, చంద్రబాబు నాయుడిది జగన్ బాబుది కాదు, జాతి సంపద కానీ ధ్వంసం చేయాలనుకో కుట్ర చేసినందుకు గాను దాని కింద వేస్తే బెయిల్ కూడా రాదు. కాబట్టి తక్షణం విజయవాడ పోలీస్ కమిషనరు, జలవనరుల మంత్రి, పోలీసు వాళ్ళు ఈ సెక్షన్ మీద వాళ్ళు అది నిజమని తేలితే జాతీయ భద్రతకు ముప్పు వాటిల్లేటట్టు చేశారు కాబట్టి దానికి కర్త కర్మ క్రియ అందరిని కూడా అరెస్ట్ చేయొచ్చు కిషోర్ గారు. అందువల్ల ఆ సెక్షన్ కింద వెళ్ళని తక్షణం.
సో అనుమానాలు నిజమేనా? అంటే తలశిల రఘురాము వాళ్ళ
వ్యక్తుల కంటే వ్యవస్థ ముఖ్యము. ఎందుకు వచ్చినాయి బోట్లు? ఎక్కడో ఉండాల్సింది, గొలుసులతో కట్టేయాల్సిన బోట్లు కృష్ణానదిలో నీ ఇష్టం వచ్చినట్టు వదిలేస్తావా? ఇది కూడా తప్పే. బోటు యజమానికి బాధ్యత లేదా? నీ బోటు నువ్వు కాపాడుకోవా? డ్యామ్ పోతే 13 లక్షల, నేను చెప్పాను కదా, 13,07,882 ఎకరాలు రైతులను ఏం చేయాలనుకుంటున్నావు? నీ ఒక్కడ స్వార్థం కోసం ప్రాజెక్ట్ని లేపేయాలనుకుంటావు? ఆంధ్రకేసరి సర్వం దానం చేసినటువంటి వాడు, ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతుల పేరు మీద ఉంటాయి. బ్రిటిష్ వాళ్ళకి తను గుండెని చూపించినవాడు స్వతంత్రోత్సవం కోసం. ఇందుకు తెచ్చారు స్వతంత్రమా? మీలాంటి ఇద్దరు ముగ్గురు ఎదవల కోసం, దోపిడీదారుల కోసం ఒక డ్యామ్నే నిర్వంశం చేయాలనుకుంటారా? గడ్డర్ ఎందుకు ఇరిగిపోయింది అంటే కౌంటర్ వెయిట్ అంటే తెలుసు చీలక చెప్పమని అంబటి రాంబాబుని కౌంటర్ వెయిట్ అంటే ఏందో, కింద ఎంత ప్రెజర్ ఉంటుందో, ఎంత టన్నేజ్ ప్రెజర్ పడుతుందో పైన అంత వెయిట్ ఉండాలి.
అవును,
దాన్నే సింపుల్గా చెప్తుండే కౌంటర్ వెయిట్ అని.
అలా కాదు, ఇప్పుడు దానికి షట్టర్లు ఎత్తేటటువంటి ఆ గొలుసులు కూడా లేవట. మరి ముందే లేవా, లేదంటే వీళ్ళ అధికారంలోకి రాకముందే తెంచేశారా?
కాదు కాదు, నీకు నేను చెప్పింది ఒకటే, నదిలో పెట్టకూడదు ఈ పడవలు కావచ్చు.
అది కాదు, ప్రాజెక్ట్ గేట్లకు సంబంధించినటువంటి కొన్ని చైన్స్ కూడా మిస్ అయ్యాయని చెప్పేసి అంటున్నారు.
నేననేది అది ఇరిగేషన్ శాఖ లోపం. నీకు వాళ్ళ బడ్జెట్ ఇవ్వకపోతే ఆఫీసర్లు ఏం చేస్తారు? నీకు సంక్షేమ పథకాలు పెట్టి ప్రజలకు నేను భిక్షం వేస్తే నాకు ఓట్లు వేస్తారు, ఆ ఓట్ల ద్వారా నేను నన్ను సిఈడి సిబిఐ కేసుల నుంచి రక్షణ పొందొచ్చు. ప్రజల సేవ కోసం ఉండోడైతే ఇండస్ట్రియలైజేషన్ చేస్తాడు, ప్రమోషన్ చేస్తాడు. తర్వాత నీకు రెండోది నదులు బాగు చేస్తాడు. 2 సంవత్సరాలకు ఒకసారి చెట్లు బలస్తాయి కిషోరు. పత్తి కాలువ గట్ల మీద జంగిల్ క్లియరెన్స్ తీసుకోవాలి, ఎవ్రీ ఇయర్ చేయాలా. చేయకపోతే ఏంటంటే ఆ ఏరు లోపల ఊరిపోయి దాని మధ్యలో ఉన్న వాటర్ వచ్చేసి కట్టలు లేపేస్తుంది. జరిగింది అది. ఆల్ ఇరిగేషన్ కెనాల్స్ మీద, డ్రైన్స్ మీద, చెరువు కట్ల మీద అన్నీ మీరు టీవీలో చూస్తున్నారు కదా, చిల్ల చెట్లు అంటారు, కర్తమ్మ చెట్లు, అడవి తుమ్మ చెట్లు అంటారు.
అవును అవును
అవి రూట్లు బలంగా పేరుకొని పోయి అక్కడ నీళ్లు దూరి కట్టను లేపేస్తాయి. బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఒక మొక్కలు పెరికేదానికి ఒక గ్యాంగ్ ఉండేది.
ఇప్పుడు లేదు. తర్వాత నీటి సంఘాల ఎలక్షన్ లేవు. చెరువు రక్షించుకోవడానికి నీటి సంఘాలు ఉన్నాయి. మన క్యాబినెట్ మీటింగ్ అప్పుడు బాబు గారు నీటి సంఘాలు తొందరగా పెట్టేయండి అన్నాడు. ఎందుకు పెట్టన్నాడు? చెరువులు రక్షించుకోవడానికి, పంట కాలువలు పూడికలు తీయడానికి. ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ స్కీమ్ ఉంది, బాగా వాడుకోవచ్చు ఈ చెట్లు పెరికేదానికి. ఇప్పుడు పబ్లిక్ ఉన్నారు కదా, మహాత్మా గాంధీ నేషనల్ పథకం కింద చెరువు కట్టల మీదకి, పంట కాలువల మీదకి మళ్లించాలి వాళ్ళని.
అవును అవును, గ్రామీణ ఉపాధి హామీ పథకం.
ఆ చెట్లు కొట్టేయటం, ఆ ఏళ్ళు పెరగటం, ఆ పని దాన్ని బాగా వాడుకోవచ్చు, మంచి పండు ఉంది దానికి. అందువల్ల ఇదంతా కూడా ఈ కుట్ర కోణాన్ని వెలికితీసి, నేను చెప్పాను కదా, నేషనల్ సేఫ్టీ యాక్ట్ 1980 కింద బుక్ చేయాలి వాళ్ళని.
ఎస్.
అందువల్ల వాళ్ళకి బెయిల్ కూడా రాదు, వాళ్ళు శ్రీకృష్ణ జన్మస్థానం అలాగే ఉంటారు. ఇది దేశద్రోహము, అదే నిజమని తేలితే ఎంతటి వాడిని ఉపేక్షించకుండా దానికి సూత్రధారులు పాత్రలు అన్నింటినీ కూడా కటకటాలకు పంపించాలని నా భావన కిషోర్ గారు.